సమర్పించుకుందాం. ఏడు ముద్రలో నన్ను నేను చూసుకొనుచు ప్రభువా నీ ప్రేమలో ఆనందిస్తున్నా, కడవరి వర్తమానంలో నేను నీ వైపే చూస్తూ సాగిపోతున్నా, నేను సాగిపోతున్నా.
ఏడు ముద్రలలో నన్ను నేను చూచుకొనుచు ప్రభువా నీ ప్రేమలో ఆనందిస్తున్నా, కడవరి వర్తమానములో నేను నీ వైపే చూస్తూ సాగిపోతున్నా, నేను సాగిపోతున్నా, సాగిపోతున్నా, నేను సాగిపోతున్నా. ఏడు ముద్రలలో నన్ను నేను చూచుకొనుచు ప్రభువా నీ ప్రేమలో ఆనందిస్తున్నా, కడవరి వర్తమానములో నేను నీ వైపే చూస్తూ సాగిపోతున్నా, నేను సాగిపోతున్నా, సాగిపోతున్నా, నేను సాగిపోతున్నా.
ప్రతి ఒక్కరు ఓ హల్లెలూయా. అవును ప్రభువా, నేను ఆ ముద్రలలో ఉన్నాను, నన్ను ఏర్పరచుకున్నావు, నన్ను ఎన్నుకున్నావు, నన్ను నేను చూసుకోగలుగుతున్నాను, నీ ప్రేమలో నేను ఆనందిస్తున్నా ఈ కడవరి వర్తమానములో ప్రభువా.
నా ఇంటిని గూర్చిన బెంగ నాలో పుట్టుకొస్తుంది, వాక్యము వలన ఉత్తేజం కేకలు వేస్తుంది. నా ఇంటిని గూర్చిన బెంగ నాలో పుట్టుకొస్తుంది, వాక్యము వలన ఉత్తేజం కేకలు వేస్తుంది. కాలమనే తెరను దాటి వెళ్ళిపోవాలని, నిత్యత్వములో ప్రభువుతో కలిసి ఉండిపోవాలని, కాలమనే తెరను దాటి వెళ్ళిపోవాలని, నిత్యత్వములో ప్రభువుతో కలిసి ఉండిపోవాలని. సాగిపోతున్నా, నేను సాగిపోతున్నా, సాగిపోతున్నా, నేను సాగిపోతున్నా.
Thank you.
Amen.
ఓ ప్రభువా, I love you Jesus. యేసు నీకు వందనాలు ప్రభువా.
కనురెప్ప పాటున మార్పు నొంది ఎత్తబడతాను, శ్రీమతి యేసు క్రీస్తుగా కొనియాడబడతాను.
Glory Lord, glory.
కనురెప్ప పాటున మార్పు నొంది ఎత్తబడతాను, శ్రీమతి యేసు క్రీస్తుగా కొనియాడబడతాను. దేహమనే తెరను దాటి వెళ్ళిపోవాలని, ప్రభువుతో కలిసి అంతఃపురములో ఉండిపోవాలని. దేహమనే తెరను దాటి వెళ్ళిపోవాలని, ప్రభువుతో కలిసి అంతఃపురములో ఉండిపోవాలని. సాగిపోతున్నా నేను, సాగిపోతున్నా, సాగిపోతున్నా నేను, సాగిపోతున్నా. ఏడు ముద్రలలో నన్ను నేను చూచుకొనుచు ప్రభువా నీ ప్రేమలో ఆనందిస్తున్నా. కడవరి వర్తమానములో నేను నీ వైపే చూస్తూ సాగిపోతున్నా, నేను సాగిపోతున్నా, సాగిపోతున్నా, నేను సాగిపోతున్నా, సాగిపోతున్నా, నేను సాగిపోతున్నా, సాగిపోతున్నా, నేను సాగిపోతున్నా.
Praise the Lord. Thank you Jesus. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మా ప్రాణనాథుడానికి వందనాలు. ఏమి ప్రేమ ప్రభువా, ఏమి ప్రణాళిక ప్రభువా, ఎన్ని కార్యాలు మా కొరకు దాచుంచావు ప్రభువా. చివరి దినములలో మేము పుట్టడం అది నిజంగా నువ్వు మాకిచ్చిన కృప ఉన్నది. ఈ ఈ ఏడవ సంఘకాలంలో మేము జన్మించడం మాకు నిజంగా కృపించావు ప్రభువా. నువ్వు బెన్యామీను గుంపుగా మమ్మల్ని పెట్టావు. ఇక్కడ మమ్మల్ని చూసినప్పుడు నువ్వు తట్టుకోలేకపోయావు. నువ్వు యోసేపు తన తన యొక్క బెన్యామీను చిన్న సోదరుని చూసినప్పుడు, ఆ చివరి వాడిని చూసినప్పుడు ఎలా తట్టుకోలేకపోయాడో, ఎలా బయలుపరుచుకున్నాడో అలా నువ్వు బయలుపరుచుకున్నావు ప్రభువా. ఇక మధ్యలో ఇప్పుడు అన్య జనుల భాష లేదు. ఇప్పుడు అది ఇప్పటి వరకు సూచనగా ఇవ్వబడింది, కానీ ఇక నేరుగా నువ్వు ఏడు ముద్రల భాషతో మాట్లాడుతున్నావు ప్రభువా. అది బెన్యామీను గుంపుకు మాత్రమే అర్థమయ్యేది అది. దేవా, ఎంత కృపను మా ఎడల చూపించావు, ఎన్ని కార్యాలు మా కొరకు దాచిపెట్టావు, ముద్రలు మా కొరకు తెరిచినందుకు స్తోత్రం.
తెరిచే ముందు మమ్మల్ని అందులో ఏర్పరిచినందుకు స్తోత్రం. మమ్మల్ని అందులో ఎన్నుకున్నందుకు వందనాలు. ఆత్మచేత ముద్రించినందుకు స్తోత్రాలు. దాన్ని పగలగొట్టి ఇప్పుడు తెరిచినందుకు వందనాలు. అందులో మేము ఎలా ఉన్నామో చూసుకునే భాగ్యం ఇచ్చావు. ఎటు చూసినా మేమే కనపడుతున్నాం ప్రభువా. మేము ఎటు చూసినా ముద్రలో మేమే ఉన్నాం ప్రభువా. ఐదవ ముద్రలో యూదులు కనపడుతున్నారు కానీ అది మేమే అని అర్థమైంది ప్రభువా. వాళ్ళు కేవలం మా నీడ వాళ్ళు, వాళ్ళు కేవలం మా ఛాయ వాళ్ళు, వాళ్ళు వాళ్ళను ఛాయగా పెట్టావు, నిజ రూపంగా మమ్మల్ని పెట్టావు ప్రభువా. ఏమి కృప, ఏమి కృప ఇది దేవా. ఇదంతా నీ ప్రణాళిక, నీ సంకల్పం, నీ రహస్యాలు, నీ మర్మములు ఇవి. వీటిని నువ్వు ఏడవ దూత ద్వారా, మా ప్రవక్త ద్వారా నువ్వు మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. గ్రహించగలిగిన మనస్సు మా అందరికీ ఇచ్చినందుకు వందనాలు. ఈ భాష మాకు మాత్రమే అర్థమవుతుంది, మిగతా వాళ్ళకు అర్థం కాదు ఇది. నీ భాష కేవలం మాకు మాత్రమే అర్థమవుతుంది. అన్రిటర్న్ వర్డ్, రాయబడని ఆ వాక్యము, ఆ ఉరుముల స్వరము మాకు మాత్రమే అర్థమవుతుంది, మాకు మాత్రమే వినబడుతుంది. ఆ అన్రిటర్న్ వర్డ్ని, ఆ రాయబడని వాక్యాన్ని బయలుపరచడానికే నువ్వు మాకు ఏడవ దూతను పంపావు. అది మాకు బయలుపరుస్తున్నావు దేవా. ఇవన్నీ రాయబడనివి, కానీ అవన్నీ దాగబడి ఉన్నాయి. రాయబడిన వాక్యము కింద దాచబడి ఉన్నాయి అవి. ఈ దాచబడిన సత్యమును మాకు తెరిచినందుకు స్తోత్రాలు. ఆ దాగున్న సత్యాలను దైవికంగా నీ ఆత్మచేత బయలుపరుస్తున్నందుకు వందనాలు. Thank you Jesus. ఇది మాకు మాత్రమే అర్థమయ్యే విషయాలని, వధువుగా ఉన్న వారికి మాత్రమే అర్థమయ్యే విషయాలని మాకు అర్థమైంది ప్రభువా. అందుకే నువ్వు మాకు అర్థమవునట్లు చేశావు. ఇంకా మిగతా వాళ్ళకు అది రావు, తెరవబడవు అని మాకు అర్థమైంది. మాకు తెరిచినందుకు స్తోత్రాలు. రహస్యాలను బయలుపరిచినందుకు వందనాలు. వచ్చిన నీ పిల్లలందరినీ దీవించు, ప్రతి ఒక్కరిని నువ్వు ఆశీర్వదించు, ప్రతి ఒక్కరికి నీ కృప దయచేయమని, అందరినీ ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మీ అందరినీ దీవించును గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఒకరినొకరు పక్క.